ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో కొన్ని చేంజెస్ తీసుకొద్దాం అనుకుంటున్నా. అందులో ముఖ్యంగా నేను అనుకున్నటువంటి అంశం ఏంటంటే, ఈ ఏదైతే సమయం ఉన్నదో, అంటే సో ఇప్పటి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి సమయంలో ఈ లూసెంట్ యొక్క పుస్తకాన్ని పూర్తి చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే దాంట్లో ఉన్నటువంటి హిస్టరీ కానీ, పాలిటీ కానీ, ఎకానమీ కానీ, జాగ్రఫీ కానీ, తర్వాత లాస్ట్కు ఉన్నటువంటి స్టాటిక్ జీకే కానీ, ఈ పోర్షన్ మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ వీటికి సంబంధించినటువంటి వీడియోస్ చేస్తాను. సో దాని తర్వాత ఈ వీడియోస్ అన్నిటిని ఒక దగ్గర పెట్టి ఎడిట్ చేసి సో ఒక లాంగ్ వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మ్యారథాన్ లెక్క ఒక వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. అంటే మీరు పాలిటీ మొత్తాన్ని ఒక పది గంటలు లేదా పదిహేను గంటలు వీడియో చూసేస్తే సో పాలిటీ మొత్తం మీకు అర్థమయ్యేటట్టుగా ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మన యూట్యూబ్ ఛానల్, సో నేను ఇంకా దీని యొక్క స్టాండర్డ్ పెంచుతాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకునేటటువంటి ప్రశ్నలు కానీ, మన యొక్క ఆలోచన ధోరణి కానీ, ఏదో గ్రూప్ ఫోర్కో లేకుంటే గ్రూప్ టూకో లేకుంటే గ్రూప్ త్రీకో ఈ లెవెల్లో ఉన్నదనమాట. అంటే ఇది కాకుండా ఇంకా మనకు కొంచెం హై లెవెల్లో ఉండేటట్టు, అంటే సో గ్రూప్ ఏ పోస్టులకి లేదా గ్రూప్ వన్ పోస్టులకి, సివిల్ సర్వీసెస్కి ఏ కంటెంట్ అయితే ఇంపార్టెంట్, సో ఆ రేంజ్లో మనం అయితే డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే సో రాను రాను ప్రతి ఎగ్జామ్ అనేది టఫ్ అవుతున్నది కాబట్టి సో మనం కూడా అదే విధంగా మారేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మన యూట్యూబ్ ఛానల్ యొక్క ఇప్పుడు ఈ ఉన్నటువంటి ఈ ఆరు నెలల యొక్క లక్ష్యాలు ఏంటి ఒకసారి నేను నేనేం పెట్టుకుంటున్నానంటే, ముఖ్యంగా ఇప్పుడు రైల్వేకి సంబంధించినవి. సో ఫస్ట్ నా యొక్క టార్గెట్ రైల్వే అండ్ ముఖ్యంగా రైల్వేనే. దాని తర్వాత సెకండ్ వచ్చేసి banking. So railway and banking తర్వాత టీఎస్పిఎస్సికి సంబంధించినటువంటి కొన్ని, అంటే ఇప్పుడు దాంట్లో టీఎస్పిఎస్సికి ఈ గ్రూప్ టూ స్టూడెంట్స్కి ఉపయోగపడేటట్టుగా సో కొన్ని వీడియోస్ అయితే తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మ్యాక్సిమం ఈ లూసెంట్ను కంప్లీట్ చేసేటటువంటి దాని మీదనే ఫోకస్ అయితే పెట్టేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రీవియస్ పేపర్సు, సో ప్రతి సండే నేను ఒక క్యాండిడేట్ తోటి ఇంటర్వ్యూ చేద్దాం అనుకుని అనుకుంటున్నా. కాకపోతే క్యాండిడేట్స్ ఉన్నారు కానీ ఇప్పుడు ఉద్యోగం రాకముందుకు మీరు ఎట్లున్నారు అందరూ అట్లనే ఉన్నారు. ఉద్యోగం వచ్చినాక వాళ్ళందరి యొక్క మారిపోతున్నారు ఫ్రెండ్స్. ఎవరు మనకి ఇంటర్వ్యూ ఇద్దామంటే కూడా వాళ్ళ సమయం లేకుండా పోయింది. సో చూద్దాం. సో మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి సో మీకు ఇంటర్వ్యూలు తీసుకొచ్చేటటువంటి పని కూడా అయితే చేయడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.